అన్ని నామముల కన్నా పైనామము యేసు నామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలను తెలుపుకుని ప్రత్యేకమైన ఒక టాపిక్ చెట్ల అనుభవాల్లో ప్రభు యొక్క ఉనికి, ప్రభు యొక్క సందేశం మనకి ఎంత అద్భుతంగా మరి వివిధ భక్తుల యొక్క మరి సందేశాల్లో నేను గ్రహించుకుని మీ అందరితో పంచుకోవడానికి ఇష్టపడుతున్నానండి. మరి మీరు సరిగ్గా వినలేకపోతే, వద్దనుకుంటే మీరు నన్ను డిలీట్ చేసేసుకోండి, లేదా మీరు మరి ఆసక్తిగా విని మేలు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి ఇది నాన్న నిరవంజి చెట్లు మరి ఎంత చక్కని అనుభవాలు మన ఆత్మీయ జీవితానికి ఉపయోగపడతాయో అది చెప్పాలని కోరుకుంటూ మరి బంగారు పరిగె ఆరంభిస్తాను. మనం శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకుగా ఉండి ప్రార్థన చేయాలని పదే పదే ప్రోత్సహించబడుతున్నామండి. దేవుని ప్రేమించేవారట పరిచర్య చేస్తారు. దేవుని ప్రేమించడం రాని వారు పరిచర్య చేస్తున్న వారిని విమర్శిస్తూ ఉంటారు. నిజమే కదా. అందుకని మేలు చేయటం నీ చేతైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెందీయకూడదు. అయితే జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానం కలవాడవుతాడు, మూర్ఖుల సహవాసం చేస్తే చెడిపోతాడు. మన జీవిత రహస్యము ఖాళీ చేతులతో ఈ లోకాన్ని వదిలిపోతాం, కానీ అది అది నేర్పిస్తుందేమో కానీ రక్షణ మాత్రం మన జీవిత గమ్యానికి జీపీఎస్ లాగా మార్గం చూపించేది గొప్ప రక్షణ. అది మనం వదిలిపెట్టుకోకూడదండి. మనల్ని దేవుడు నిత్యం ఆస్వాదించే దేవుడు. మరి నాకు కొంత ఎంతో మంది చక్కటి ఈమెయిల్స్ పంపిస్తూ ఉంటారండి. దాంట్లో జంతువులు పక్షులు మనం నేర్పించే అని చెప్తే జ నేను ఆ చెట్ల విషయం చెప్తున్నాను కదా, ఈ లోపు నాకు జంతువుల గురించి పంపించారు, అది మీతో పంచుకుంటాను. మరట మరి నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు, సామెతలు ఇరవై ఎనిమిది ఒకటి. తర్వాత గాడిద వలె కష్టపడి పని చేయాలి. గాడి ప్రభు మరి ఆ మీరు ఆశ్చర్యంగా గమనించారా, గాడిద వీపు మీద అటండి సిలువ ఆకారంగా మచ్చ ఉంటుందటండి. అది ఎంత ఆశ్చర్యం కదా. దాని మీదే ప్రభు ఎక్కారండి. మరి ఎంత కట్లు విప్పాడు. అయితే లూకా పదమూడు పదిహేను గాడిద వలె కష్టపడాలి. తర్వాత లేడి వలె చురుగ్గా ఉండాలి. లేడీ మన ఆయన ఆయన అంజూరపు చెట్లు పూసినా పూయకపోయినా ఆ మాటలో మనకి హబక్కూకు చివరి వచనంలో నాదు కాళ్ళను లేడి కాళ్ళగా చేస్తాడు, ఉన్నతమైన స్థలం నిలబడతాడు. లేడి కాళ్ళు చురుకుదనం మనం కలిగి ఉండాలి. మరి కుక్క విశ్వాసం కలిగి ఉండాలి. మనకి అన్నీ కూడా బైబిల్లో ఉన్నాయండి. గువ్వ వలె ప్రార్థనలో మూలుగుతూ చేయాలి. అది ఆ అనుభవంలోనండి. మరి గువ్వ కళ్ళు ఎప్పుడూ తడిగా ఉంటాయి, చేదు కట్టుండదు. మరి చక్కటి లక్షణాలు ఉన్నాయండి. మనము తేనెటీగ అన్ని మకరందము స్వీకరించి అది మనకు రుచిగలటువంటి మాధుర్యం అందిస్తుంది. తర్వాత గొర్రె వలె మనం దీనంగా ఉండాలి. తర్వాత కుందేలు వలె దేవుని ఆశ్రయించుకుని ఆయన మీద ఆనుకుని ఉండాలి. కోడి పుంజు కోడి పెట్ట వలె మనం ఉదయాన్నే లేచి మొర్ర పెట్టే వారంగా ఉండాలి. దమ్ముల వలె క్రీస్తు సౌందర్యం మనం చూపించాలి. తర్వాత గుర్రం వలె సువార్త కొరకు పరిగెత్తాలి.
ఆగక పరిగెత్తి ప్రభు కొరకు ప్రయాసపడాలి. ఒంటి వలె మోకరించి ప్రార్థనా భారం కలిగి ఉండాలి. తర్వాత ఆవు వలె వాక్యాన్ని నెమరు వేయాలి. దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు, కీర్తనలు ఒకటి ఒకటి. పక్షిరాజు వలె నూతన బలం పొందాలి. యెహోవా కొరకు ఎదురు చూచేవారు, మరి యెషయా నలభై ఒకటి ముప్పై ఉంటుంది కదండి, నూతన బలం పొందుతారు. పిచ్చుక వలె దేవునిపై ఆధారపడాలి, కీర్తన నూట రెండు ఏడు. తనిటీగ వలె వాక్య హృదయంలో నింపుకుంటూ ఉండాలి మనం. ఈ రకంగా మనం కొన్ని అనుభవాలను మనం పంచుకుంటున్నాం. మరి ఈ రకంగా ప్రభు కొరకు మనం నిలబడదాం. మనకి ఇరవై ఇరవై తొమ్మిది పదకొండులో వాగ్దానం తీసుకుందాం. నేను మిమ్మల్ని గురించిన సంగతులు ఎరుగుదును, రాబో కాలం మందు మీకు నిరీక్షణ కలిగినట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే, హానికరమైన కావని నిరీక్షణాత్మస్పదంగా మనం జీవితం జీవిద్దాం. నిరవంజి చెట్ల వలె మరి నీటిలో ఎదుగుతూ అవి స్పీడ్గా ఎదిగే అనుభవంలో విశ్వాసిగా మనం జీవిద్దాం. దీన్ని వీపింగ్ ఇన్ విల్లో అంటారు, వీపింగ్ విల్లో అంటారటండి నిరవంజిని. మనం పట్టి పట్టినట్టుగా పెద్ద పెద్ద చెట్లు గమనిస్తాం కదండి. ఇలా బైబిల్లో ఉండే చెట్లలో ఉండే ఔన్నత్యాన్ని మనం గ్రహించాం. అది భక్తులు చెప్పిన మాటల్లో ఇవి ఐదు సార్లు మాత్రం బైబిల్లో చెప్పబడిందండి వీటి గురించి. కానీ అమూల్యమైన సందేశాలు ఇద్దరు ముగ్గురు చెప్పిన అనుభవాల్ని మీతో పంచుకుంటాను. యెషయా నలభై నాలుగు నాలుగులో నీటి కాలువల వద్ద నాటబడిన నిరవంజి చెట్ల వలె గడ్డిలో ఎదుగుచూ గడ్డి ఎదుగుతారంటండి నిరవంజి చెట్లు. అంటే ఎక్కడుంటాయి అవి? నీటి కాలువల వల్ల. అక్కడ దేంతో ఉంటది? గడ్డి. ఆ గడ్డితో పాటుగా అది కూడా పెరుగుతుంది అన్నమాట. కానీ ఈ అవరోధాలని అధిగమించి పెరుగుతుంది అది. గడ్డి ఉంటే లెక్కలేదు, అది ఎదగటం ఎదగటమే. నిరవంజి చెట్లు మరి మరి నీరు ఎక్కువ ప్రాంతంలో ఉండేది, నలభై నుంచి యాభై అరవై డెబ్బై కూడా పెరుగుతాయటండి ఎత్తు. ఆ బలమైన మర్రి వేప వలె దృఢంగా కాండం ఉంటుందంటండి. తర్వాత మరి దాని కొమ్మలు సన్నజాజి తీగల్లాగా హ్యాంగ్ అవుతూ ఉంటాయంటండి. తర్వాత న్యాయాధిపతులు పదహారు ఆరులో సంసోన్ చరిత్రలో స్త్రీలతో పాపం చేలో పడిపోతే దెలీలా తన్ని ఎలా కట్టేస్తామనంటే ఏడు నిరవంజి చెట్ల చువ్వలతో బంధిస్తే లొంగిపోతా అన్నాడు. అంటే ఎంత బలమైనవి చూడండి. అటువంటి చువ్వలతో బంధిస్తే లొంగిపోతా అని చెప్పాడు. అప్పుడు తను చెప్పాడు కానీ నెరవేరలేదు అనుకోండి, ధైర్యంగానే ఉన్నాడు. ఆ తర్వాత చివరి వరకు తను చెప్పకుండానే రహస్యంగా ఉంచాడు. చివరిలో చెప్పేశాడు, పడిపోయాడు. గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని శత్రువుని చంపగలిగిన ధీరుడు. అయితే సంసోను ఎత్తుగా బలమైన బరువైన నిరవంజి చెట్ల కొమ్మలు వాటిని ఛేదించుకుని చిన్నాభిన్నం చేసి పడేశాడు. అది అంత కాండం కూడా చాలా బలమైంది. మరి లో వేళ్ళు ఎంత లోతుకి యాభై అడుగులు ఎంత ఎత్తుందో అంత లోతుకి అంతగా లోపల పాకిపోద్దంటండి. అవి నీటిని ఆ వేళ్ళు పీల్చుకొని దీన్ని బలంగా ఉంచడానికి ప్రయత్నిస్తాడంట. విశ్వాసం కూడా అంతేనండి. ఎక్కడ నీరుందో, ఎక్కడ వాక్యం ఉందో, ఎక్కడ సహవాసం ఉందో పాకి దాన్ని అందుకుని అది నిటారుగా మరి బలంగా మనం కూడా జీవించవలసిన మరి చక్కటి సత్యాన్ని నిరవంజి చెట్లు నేర్పిస్తున్నాయి. అవి చాలా వేగంగా పెరుగుతాయి పెరుగుతాయి ఏంటండి, మనలో అభివృద్ధి చూడాలంటండి ప్రభువు. అయితే ఒక్క సంవత్సరానికి పది అడుగులు పెరగటం అంటే సామాన్యమండి? తన బెరడు కూడా ఔషధాలు పనిచేస్తుందట. ఆ చెట్టు వలె అది ఎదగాలని చెప్తే నిజంగానండి ఆ చెట్లు మరి పక్షులు జంతువులు మనకి ఇది నేర్పిస్తున్నాయండి. మనము అన్ని జ్ఞానం కలిగిన వారమే, మనం ఏం నేర్పిస్తున్నాం ఇతరులకి అని ఆలోచిద్దాం. ఇశ్రాయేలీయులు బాబులోన్లో చెరలో నుండి తెచ్చాక నిరవంజి చెట్ల వలె మరి ఎదుగుతాము అని దేవుడు తెలిపాడు కదా. నూట ముప్పై ఏడో కీర్తనలో, మరి నూట ముప్పై ముప్పై ఏడో కీర్తనను వన్ థర్టీ సెవెన్ కీర్తన, వారు డెబ్బై ఏళ్ళు బాబిలోన్లో చెరలో ఉన్నప్పుడు దుఃఖంతో చెప్పిన మాటల యొక్క సారాంశం అండి నూట ముప్పై ఏడులో. వాటిల్లో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఒకటి రెండులో బాబిలోన్లో చెరలో ఉండగా తండ్రి ఆ నదులు నదుల వద్ద సితారాలు నిరవంజి చెట్టు తగిలించాము, వాటి జోలికి పోవట్లేదు దుఃఖంతో. ఇశ్రాయేలు సీయోను గురించి దుఃఖం చేసి దుఃఖపడుతూ జ్ఞాపకం చేసుకున్నాం. మా మీరు బాగా పాడతారు కదా, మీరు పాడమని శత్రువులు అడిగారు, మేము ఎలా పాడతాము? By the rivers of Babylon and అని మా గొంతులు పోయినాయని ఒక పాట, ఇంగ్లీష్ పాట, చాలా పాపులర్ పాట ఉందండి, by the rivers of Babylon. వాళ్ళు ఎంత దుఃఖంతో దుఃఖపడ్డారో బాధపడ్డారో తెలుస్తుంది. తర్వాత ఎంటర్టైన్మెంట్స్కి వాళ్ళు అడిగితే మేము ఎలా పాడగలము, ఇన్ని బాధల్లో ఉండే అని వాళ్ళు వచ్చి చెప్పుకుంటారండి. శత్రువులు ఏమో అపహాస్యం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు ఇటువంటి బానిసత్వంలోకి వచ్చారు, అసలు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు మళ్ళా అన్య స్త్రీలను వివాహం చేసుకుంటూ వ్యర్థమైనటువంటి విగ్రహారాధనలో లీనమైపోయినప్పుడు ప్రభు వాళ్ళని చెరకప్పగించాడు. అప్పగించి ఊరుకున్నాడండి, మళ్ళీ జాలిపడి తీసుకొచ్చి అన్ని రికవర్ చేశాడండి. ఆయన ప్రేమగల దేవుడు. ఆదాము హవ్వలను కూడా వదిలిపెట్టాడా? చర్మం చొక్కాలు తొలగించి పెట్టాడు కదండి. ఆయన శిక్షించినా అది న్యాయమైన శిక్ష అండి. తగిన రీతిగా మరి దావీదు కూడా తగిన శిక్ష పడ్డాడు. కానీ తర్వాత ఎంతో కృపగలవాడు వారు మరి హృదయానుసారుడనే చెప్పుకున్నాడు. అబద్ధికుడైన పేతురుని కూడా మరి క్షమించుకుని మంచి ఆత్మజాలిగా మార్చుకున్నాడు. ఎవరిని వదిలిపెట్టలేదండి. అబ్రహాముని అబద్ధమాడినా సరే తను సరి చేసుకుని నా మరి ఎంతో మరి ప్రేమ చూపించిన దేవుడు. మోషేని సాత్వికుడు అన్నాడు. తను తొందరపాటులో ఎన్నో చేసినప్పటికీ ఎవరిని మరి అలా వదిలిపెట్టలేదండి. వీళ్ళ కూడా బాబిలోన్ చెరలో నుంచి మళ్ళీ తిరిగి తప్పించుకున్నాడు. ఇక్కడ బాబిలోన్ చెర గురించి ఎక్కువగా చెప్పుకుంటాం. సితారాలు ఎలా తగిలించారు, మరి వాళ్ళు ఎంత ఏడుస్తూ ఉంటారండి వాళ్ళు, అందుకే బానిసలు అయిపోయారు. మా దీన స్థితిలో ఉన్నాం మేము. అది మనకందరికి కూడా అది హెచ్చరికనండి. మనం పొరపాట్లు చేస్తే ప్రభు శిక్షని తప్పించుకోలేము. మనం దుఃఖపడాల్సి వస్తుంది. మన గానం అంతా నోరు మోగపోద్ది. మనం ఏడు ఏడుస్తూ ఉండాల్సిందే తప్పు చేస్తే శిక్ష పడినప్పుడు. వాళ్ళు ఇశ్రాయేలీయులు నిరవంజి చెట్లు ఎదుగునట్లుగా చేస్తానని ప్రభు వాగ్దానమే చేశాడు.
పాపస్థితి సైతానికి బందీలుగా ఉన్నప్పుడు ఆయన తప్పించే దేవుడు, విమోచన కలిగించే దేవుడు అని నమ్ముకోవాలి. తర్వాత ఎఫెసీ నాలుగు పద్నాలుగులో అటు ఇటు కొట్టుపో ప్రేమ కలిగిన సత్యము చెప్పుదము, అన్ని విషయాలు ఎదగవలనని, మరి ప్రేమతో సత్యముతో ఎదిగి క్రీస్తులో జీవించాలని చక్కటి హెచ్చరిక ఉంది. వ్యర్థమైన కార్యక్రమాల్లో లీనమైపోకూడదు, పసివారంగా ఉండకూడదు. మరి నీటి కాలువ గడ్డిలో ఎదుగునట్లుగా నిరవంజి పెరిగింది కాబట్టి మనం కూడా నీటి కాలువ నాటబడినదే ఆకు వాడక తన కాలం తన కాలమందు ఫలమించే చెట్టు వలె, పన్నెండు కాపులు కాసే చెట్టు వలె, ఆత్మఫలాలు ఫలించే చెట్టు వలె, నీటి ఓరన అంటే నీరంటే వాక్యము, అంత బలపడే వారంగా ఉండాలి, వేగంగా ఎదగాలి. యేసుప్రభు అన్ని రంగాల్లో ముందున్నాడు, అత్యున్నత స్థానంలో ఉన్నారు ఆయన. అధికమైన స్థాయిలో మనం ఎదగటానికి విశ్వాస వాక్యానుసారంగా జీవిస్తే వేగంగా ఎదిగేటువంటి వారిగా ఉంటారు. వాక్యం వర్ధిల్లాలి అని చెప్తా ఉంటాడు పేతురు చెప్తారు. పౌలు కూడా ఎన్నోసార్లు హెచ్చరిస్తాడు. మరి దేని కారణం వేరు కూడా చాలా బలంగా ఉంటుంది. మరి ఎంత లోతైన వేర్లు ఉంటాయి, భూజలాలు సమృద్ధిగా నీరు తీసుకుంటూ ఉంటుంది. యోబు నలభై ఇరవై రెండులో నదిలోని నిరవంజి చెట్టు చుట్టుకుని ఉండును, నదిలోని అని ఇక్కడ ఉన్నారు. అక్కడేమో కాలువలోని అన్నారు, ఇక్కడ నదిలోని. నీటి అనుభవం కాలువ అనుభవం ఏమో అది వాక్యానుభవం అయితే, నది అనుభవము పరిశుద్ధాత్మ అనుభవం అండి. నదిలో నిరవంజి వలె, మరి నీటి కాలువలు నిరవంజి వలె అంటే వాక్యంలోనూ పరిశుద్ధాత్మ అనుభవంలోనూ నీటి తడికి మరి అది ఎదుగునట్లుగా మనము ఈ సహవాసంలోనూ వాక్యంలోనూ ప్రార్థనలోనూ సహవాసం ఎదుగుతూ ఉండాలని మనం ఈ నిరవంజి చెట్టు యొక్క ఉనికి మనం నేర్పిస్తుందండి. నీటి గుర్రము నది ప్రవాహంలో కొట్టుకొని పోవును. అది నోటి గుర్రము అది చుట్టుకొని నిరవంజి చెట్లు చుట్టుపోతుంది అంటే అది మరి ఏ రకంగా కూడా బలమైన పెనుగులాటలో మరి జంతువులు కూడా ఇది చుట్టుకొని పోతే అంత బలంగా ఉంటుంది అంటండి. నిరవంజి ఆ కొమ్మలు చుట్టుకుని అంత శక్తి గలవని యోబులో చెప్పబడింది. క్రీస్తును ఆశ్రయించిన విశ్వాసి బలమైన శోధనలు జయిస్తారు, తర్వాత మరి శక్తి పొందుతారు. నిరవంజి చెట్టుకు చుట్టుకుని బలం కలిగిన తుఫాన్లకు కూడా భయపడక ఏ రకంగా నిలిచి ఉంటుందో, జంతువులు నిలబడుతుందో అదే రీతిగా మనకు కూడా కాపుదలనిచ్చి కాపాడే విధంగా ప్రభు మనల్ని నిరవంజి చెట్ల వలె అండగా ఉండి మనల్ని ప్రతి సమస్య నుంచి మరి భద్రపరిచి కాపాడతాడని మనం గ్రహించుకోవాలి. ఈ బలమైన వాక్యాన్ని మనం పూర్తిగా స్వీకరించే వారంగా ఉండ ఉండవలసిన బాధ్యత మనకుంది. నిరవంజి చెట్లు ఆత్మీయ మెట్టు అని ఒక ఆయన ఎంత చక్కగా చెప్పారండి. బైబిల్లో బలమైన బలహీన చెట్లు అన్నీ ఉన్నాయి. అవి కొన్ని దీవెనకరంగా ఉన్నాయి, ప్రయోజనకరంగా కూడా ఉన్నాయి. అవి మానవుని సంతోషపెట్టే చెట్లు ఉన్నాయి, మానవులకు సంతో తైలంనిస్తూ. మరి కొన్ని చెట్లు దుఃఖం కలిగిన చెట్లుగా ఉంటాయి. మరి దుఃఖం మరి నిరవంజి చెట్లు మాత్రం వాటి అర్థం తెలుసుకుంటే అది ఎంతో విలువైంది. అంజూరపు చెట్లు, మరి ద్రాక్ష చెట్లు, ఒలివ చెట్లు, ఇవన్నీ కూడా మరి తొమ్మిది తొమ్మిది తొమ్మిదిలో న్యాయాధిపతుల్లో ఆ దేవుడు ఏం చెప్పాడో ఆ మాధుర్యమైన ఆ రసాన్ని మనుషులకి ఇవ్వకుండా ఇటు అటు ఊగుతానా, కన్ఫ్యూజ్ అవుతానా, ఈ ఈ పార్టీ ఆ పార్టీ అని మారతానా, స్థిరంగా ఉంటా అని అవే చెప్పగలిగిన అనుభవాలను అక్కడ నేర్పించాడు. ఇక్కడ కూడానండి మనం కూడా ఈ ఈ అనుభవాల్లో మనం చక్కటి తలంపులను మనం ఆత్మీయంగా తీసుకుందాం. లేవి ఇరవై మూడు నలభైలో దేవుడు లేవి కాండం ఇశ్రాయేలీయుల్లో కాలువల వద్ద నిరవంజి చెట్లు, మరి వారి నిరవంజి చెట్లు కొమ్మలు పట్టుకున్నట్టండి ఏడు దినములు ఉత్సహించాలటండి. ఆయన పాద సన్నిధిలో ప్రత్యక్ష గుడారం వద్ద యెహోవా సన్నిధిలో ఉత్స ఉత్సహించుచు వాటి కొమ్మలతోటి కాలువల వద్ద ఉండి నిరవంజి కొమ్మలు పట్టుకుని వాళ్ళు ఎంతో ఎగ్జైటింగ్ గా ఉత్సహించారంటండి. నిజమే, అది ఉత్సహించడానికి ఆ కొమ్మలు వాడారటండి. అటువంటి అనుభవంలోకి మనం సంతోషపడే అనుభవంలోకి, ఆత్మీయ అనుభవంలోకి మనం రావాలి. నిరవంజి చెట్లు సంతోషాన్ని, ఉత్సాహాన్ని గుర్తు. దేవుని సన్నిధిలో ఆరాధించే ఆసక్తి గల వారు మరి నిరవంజి చెట్ల కొమ్మల్ని చేతులతో పట్టుకుని ఎంతో ఆనందిస్తారు, ఉత్సహిస్తారు. దైవ సంబంధమైన సంతోషంతో సాగిపోవాలి. ఉత్సహించు పదవులతో నా నోరు ప్రశ్నిస్తుందని చెప్తాడు బైబిల్లో కీర్తనలో. మరి హృదయంతో దేవుని సన్నిధిలో కనబడాలి. అబద్ధము, శాపం ఉచ్చరించే పదవులు ఉండకూడదు. మరి నోటికి నోటి నిండా నవ్వు ప్రభు మనకిస్తాడు. ప్రభునందు ఆనందించాలని చెప్పాడు పౌలు కూడా. నిరవంజి చెట్లు అనుభవాలతో మనం జీవితాలు మలుచుకోవాలి. బాధల్లో, కన్నీటిలో, కష్టాల్లో కూడా స్తుతించడం నేర్చుకోవాలి. అనారోగ్యాలు ఆనందించుట, విశ్వాసి విభిన్నంగా మరి జీవించాలి. మనం మనం నమ్మినటువంటి నజరేయుడైన క్రీస్తు మరి మన గోనె పట్టును విడిపించి ఉల్లాస వస్త్రం ధరింపు చేస్తాడు కనుక నిరవంజి కొమ్మలతో స్తుతించే రీతిగా మనం ఊహాలోకంలో మన నిరవంజి చెట్ల యొక్క భావాన్ని తెలుసుకుంటూ దేవునిలో ఉత్ససిద్ధ ఉత్సహించి జయ జయోత్సాహాలు పడదాం. అన్ని నామముల కన్నా పైనామం యేసు నామమని జయం జయం అని చెప్పుకుందాం. నిరవంజి చెట్లు బలముగా ఉంటాయి కదా అవి. మరి ఒకటో కొరింథీ పదహారు పదమూడులో చక్కటి హెచ్చరిక ఉందండి. మెలకుగా ఉండుడి, విశ్వాసం నిలకడగా ఉండండి, పౌరుషం గలవారే ఉండుడి, బలవంతులే ఉండుడి. ఈ చెట్లు నిలకడగా ఉంటాయండి, ఎంతో బలంగా ఉంటాయి, చాలా నిలకడగా ఉంటాయి. ఆత్మీయ ప్రార్థనలు, విశ్వాసం ఎదురయ్యే పరిస్థితులు ఎదిరించి బలపడు బలంతో సాగిపోవాలి. మరి నరుని జీవితం యుద్ధకాలం కాదా అన్నాడు. యుద్ధకాలంలో పోరాడాలి, అంధకార శక్తులతో పోరాడాలి, బలవంతులుగా ఉండాలి మనం. మరి సింహం వలె ధైర్యంగా ఉండాలి. దే లోకానికి రాజీ పడు, వీళ్ళు అన్యులతో రాజీ పడబట్టే కదండి ఈ డెబ్బై ఏళ్ళు శ్రమ పడ్డారు ఇక్కడ బాబిలోన్లో. మరణం పొందినంతగా పోరాడవలసి ఉన్నాం కాబట్టి ఈ అన్ని అపజయాలు మనకి గుర్తు తెచ్చుకొని ఇలా పడిపోకుండా ప్రభులో నిలకడగా ఉందాం. ఆత్మీయ జీవితంలో మెలకుగా ఉందాం. ఆత్మీయ జీవితంలో ప్రేమిస్తూ లోకం పట్ల, వ్యక్తుల పట్ల ప్రేమతో మనం రాజీ పడక అంతరంగ పురుషులు బలపడే రీతిగా కాపాడుకుని వృద్ధి పొందుదాం. నిర్లక్ష్యం తగదు. భార్య భర్తను, భర్తను భార్యను పట్టించుకొని అశ్రద్ధగా కలిగి ఉండకూడదు. వారి బిడ్డలు కూడా తల్లిదండ్రులు గౌరవిస్తూ వాళ్ళని వృద్ధాప్యంలో ప్రేమగా చూసుకునేవారిగా ఉన్నప్పుడు వారిలో కుట ఆ కుటుంబాల్లో సమాధానం, ఆశీర్వాదం నిలిచి ఉంటుంది. కనుక మనలో ఉన్నటువంటి ఆత్మ దీపం ప్రభు వెలిగించాడు కాబట్టి నరుని నరుడు నరుని మరి హృదయాల్లో ఆయన దీపాన్ని ఉంచాడు కనుక దానిలో నూనె పోసుకుంటూ దేదీప్యమానంగా వెలిగేటట్టు సత్క్రియలు దీపస్తంభం మీద పెట్టిన రీతిగా మన జీవితాలు వెలుగుతూ ఉండటానికి సహాయపడాలి. మరి మనం చెట్టు ఎక్కాలంటే బొప్పాయి చెట్లు ఎక్కలేము, ఆముదం చెట్టు ఎక్కలేం కదండి. చక్కగా గుబురుగా కొమ్మలున్న చెట్లు ఎక్కుతాం, అదే రీతిగా అయ్యే వాడుకుంటాం. కానీ ఇది నిర్వంజి చెట్లు ఏదో బలానికి, ఉత్సాహానికి గుర్తు, కానీ దుఃఖానికి కూడా మనం చూపిస్తుంది. ఎలాగంటే నలభై నాలుగు నాలుగులో నీటి కాలువ నాటబండి గడ్డిలో గడ్డిలో ఎతుకుతామంటే గడ్డిలో ఏది ఎదగదు, కానీ ఇది బలమైంది కాబట్టి what may come, ఏ గడ్డైనా ఏమైనా సరే నాకు లెక్కలేదు, నేను ఎదగటం అంటే ఎదగటమే నా పని, ప్రభువులో నేను ఎదుగుతాను, ఆత్మలో జీవిస్తాను, నన్ను నడిచిదనే ప్రభు యేసునితో, నడిచిదనే ప్రభు హస్తముతో కాంతిలో నుండగా జయం కాంతును యేసు నేనే వెంబడిస్తా అనుకుంటూ అది గడ్డి కానీ ఏ ఆబ్స్టికల్ ఉన్నా సరే దాన్ని ఎక్కడ లెక్క చేయక ఎదిగేదిగా నిరవంజి వృక్షం మన జీవితాలు ఉండాలండి. మరి నీటి కాలువ ఆకు వాడక మాటికి మాటికి చెప్పుకుందాం. దాంట్లో గడ్డిలో అందం ఎన్నో పెరుగుతాయండి. అది మరి కలుపు మొక్కలన్నీ గడ్డి తీసేస్తూ ఉంటారు, కానీ ఇక్కడ గడ్డి తీయకుండానే గడ్డిలోనే ఆటంకం లేకుండా అది నిరభ్యంతరంగా పెరిగి పెరగటం ప్రత్యేకత. మరి యోబు నలభై ఇరవై రెండులో తామర చెట్టు నీడను ఆశ్రయించును, నదిలో నిరవంజి చెట్లు చుట్టుకుని ఉండును, మంచి నీళ్ళలోనే ఉప్పు నీళ్ళలో పెరగదండి, మంచి నీళ్ళలోనే పెరుగుతుంది, నీటిలోనే పెరుగుతుంది, మరి ఏపుగా పెరుగుతుంది. అలాగే మనం కూడా మంచి సహవాసంలో మరి శక్తివంతంగా పెరగటానికి మనం ఆశపడాలి. విశ్వాస నీటి వద్ద వాక్యంలో పెరగాలి, నిరవంజి పెరిగినట్టుగా పెరగాలి, నదీ జలమైనటువంటి పరిశుద్ధాత్మలో పెరగాలి. మరి గడ్డిలో ఉన్నను ఎదుగుదలకు ఆగ ఆగకుండా ఆటంకాలను అధిగమిస్తూ మనం ఎదగాలి. మరి తొంభై రెండు ఏడు కీర్తనలో నిత్య నాశనము కాక భక్తిహీనులు గడ్డి వలె పెరుగుతున్నారు. అదే భక్తిహీనుల మధ్య గడ్డి మధ్య మనము ఆ అతి విజయోత్సాహంతో పెరగాలి, ఆటంకాలను అధిగమించుకుని పెరగాలి. బలహీనతల బలహీనత గల వ్యక్తుల మధ్య, గడ్డి వంటి వ్యక్తుల మధ్య బలహీనులు నిత్య నాశనంకే భక్తిహీనులు గడ్డిగా ఉంటారు. అటువంటి వాళ్ళ మధ్య మనం నిందారహితులుగా మరి ఆదర్శంగా ఆ సాక్షులుగా మనం బ్రతకవలసినటువంటి కృప మనకి దేవుడిచ్చాడు. దేదీప్యమానంగా వెలుగ దీపాలుగా మనం ఉండాలి. నిలకడమైన ఆత్మీయ మెట్టులో జీవించాలి. వాక్యంలో పరిశుద్ధాత్మలో మనం ఎదగాలి, శక్తితో ఉండాలి. బలహీనతలు అంటరానీయకూడదు. ఇహలోక మాలిన్యం అంటకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. అపవిత్రత పదవులు గలవాడను, అపవిత్ర పదవుల మన మధ్య ఉన్నాను అని అన్నాడు యెషయా అరవై ఆరులో. అపవిత్రమైన పెదవుల జనుల మధ్య ఉన్నాం, అంతే కదండి మనం ఉంది. అపవిత్రమైన మనుషుల మధ్య, క్రీస్తు ద్వేషించే మనుషుల మధ్య ఉన్నాం. వాళ్ళ మధ్య మన మాట సరిగ్గా ఉండాలి, ప్రవర్తన సరిగ్గా ఉండాలి, సాక్ష్యం సరిగ్గా ఉండాలి. మరి యోసేపు ఐగుప్తులో ఆ గడ్డి వంటి మనుషుల మధ్య జీవించాడు, నిరవంజి వృక్షంలాగా ఎదిగాడు. హెబ్రీ బాలురు కూడా ఆ అగ్నిగుండంలో నిరవంజి చెట్టుగా నిలబడ్డాడు. మంటలు, గడ్డి వంటి మంట కూడా లెక్క చేయలేదు. ఉత్సాహంతో బలంతో జీవించాడు. వాక్యము పరిశుద్ధులతో జీవించారు. లోకాశల వైపు మరల్చుకోకూడదు. మరి ఇంకొక భక్తులు కొన్ని మాటలు చెప్పాడు. నిరవంజి చెట్లు జీవిత పాఠాలు వస్తాయి. తర్వాత అనేక చెట్లు వ్యక్తులతో పోల్చారు. నెబుకద్నెజరు కాలంలో చెట్టును చూశాక అది దానియేలు దర్శనంలో కనబడినప్పుడు దానియేలు ఆ చెట్టు నీవే అన్నాడు. అక్కడ గుడ్డివాడు బాగు చేశాక ఏం కనపడుతుందంటే చెట్ల వలె మనుషులు కనపడుతున్నారు అన్నారు. మరి ఆకువాడగా ఫలమిచ్చు ఫలమిచ్చు చెట్టు వలె అనే మనుషులు కూడా పోల్చుకొని చెప్పాడు. ఆ పన్నెండు కాపులు కాసి ఆత్మ ఫలాలు ఫలించే చెట్టు వలె మన జీవితం ఉండాలని, మరి అంజూరపు చెట్లు నాటి ఫలాలు అడిగినట్టుగా మనలో ఫలాలు కోరుకునేవాడిగా ఉంటున్నాడు. నీటి వద్ద పెరగాలి, మరి ఏపుగా పెరగాలి, ఆత్మీయంగా వృద్ధి పొందాలి. నిత్య నాశనంకే కదా. మరి సరే, నిరవంజి చెట్లు ఐదు సార్లు రాయబడింది అంటండి బైబిల్లో. మరి మరి బైబిల్లో ఏ పాపము కూడా మరి మనలో దా దాగకుండా మరి పవిత్రమైన నేలల్లోనే ఎదిగినట్టుగా మన మంచి వాతావరణంలో ఎదిగేటట్టుగా చూసుకోవాలి. నూట ముప్పై ఏడు కీర్తనలో మరి ధ్యానిస్తే ఆ అపశృతి వాళ్ళ చరిత్ర ఉందది. ఆ చరిత్రలో దేవుడి మాటలు లోబడన్నా నష్టం తెచ్చుకున్నారు. మరి మనం రోడ్డు మీద పోతూ ఉంటే రహదారిలో ఏం కనబడుద్ది? గో స్లో అంటాడు, కర్వ్ హెడ్, అక్కడ వంకర దారుంది జాగ్రత్త అంటాడు. ఆ రకంగా మనకు అన్ని హెచ్చరికలు ఉన్నప్పుడు మనం పాటించుకోవాలండి. లెక్క లేకుండా జీవిస్తే నష్టపడతాం. స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి జాగ్రత్త అంటారు. మరి అవన్నీ చూసుకుంటూ మనం ప్రయత్నం చేసినట్టుగా విశ్వాస యాత్రలో దేవుడి చెప్పే హెచ్చరికలు అన్నీ కూడా, అందుకే కదండి మెలకువగా ఉండండి, స్వస్థబుద్ధి కలిగి ఉండండి, అపవాది మిమ్మల్ని మింగుద్ది, జాగ్రత్తగా ఉండండి, నిబ్బరంగా ఉండండి. ఎన్ని మాటలు ఎవరి కోసం అండి? ఎన్ని స్పీడ్ బ్రేకర్స్ దగ్గర హెచ్చరికలు లాంటియే మన మరి దేవుని రాజ్యంలో మరి ఇక్కడ మరి యూదుల్లో ఇస్రాయేల్ ప్రజలు మరి రెండు రకాలుగా పన్నెండు గోత్రాలు, పది గోత్రాలు ఉత్తర రాజ్యంలో సమరయ ముఖ్యపట్నంగా ఉంటే మిగిలిన రెండు యూదా రాజ్యంలో యెరూషలేము ఉంది. అయితే మరి వాళ్ళు మరి సరైన ప్రభుత్వం లేక బానిసలు అయిపోయారు, బాబిలోనుకు చెరగా తీసుకెళ్ళిపోబడ్డారు. అది నిజంగా ఎంత బాధాకరమైన విషయం అండి. నెబుకద్నెజరు వాళ్ళని బందీలుగా చేసేటండి, పసిపిల్లని గోడకేసి కొట్టి చంపారటండి. ఎంత భయంకరమైన జ్ఞాపకాలతో వాళ్ళు సీతారాలు నిరవంజి చెట్ల మీద పెట్టి వీళ్ళు గొల్లు గొల్లు ఏడుస్తూ ఉంటారు. మాకు ఆలయం లేకుండా పోయింది, మన బిడ్డలు చంపబడ్డారు, మన ప్రియులు పోయారు అని వీళ్ళు మిగిలిన వాళ్ళు ఏడుస్తూ ఉంటారండి. అది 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 కేదారు హవా నది ప్రాంతాల్లో మరి అనుసంధానం చేసి వాళ్ళతో వెట్టి చాకరీ చేయించారు. సీతారాలు పట్టుకుని పాటలు పాడే బదులు వీళ్ళకి సుత్తులు మరి గొడ్డలతోటి మరి నాగలతోటి పనులు చేయాల్సిన పని వచ్చింది వీళ్ళకి. నూట ముప్పై ఏడు కీర్తనలో నా బావిలో నది వద్ద కూర్చుని ఏడ్చుతున్నాము, మరి సంస్కృతి అదంతా కూడా మనకి పోయిందది, వెట్టి చాకరీ బలైపోయాము, సీయోను జ్ఞాపకం వస్తుంది అని వీళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఎలా ఉన్నామా అని పాటలు పాడుకుంటూ ఉంటారనమాట. అదే ఉల్లాసంగా మీరు పాడతారు కదా పాడండి అని వీళ్ళ వీళ్ళని ఎగతాళిగా అన్నారో నిజంగా అన్నారో కానీ వాళ్ళు మేము ఎలా పాడగలము ఇంత బాధలో ఉండని వాళ్ళు చెప్పుకుంటారనమాట. అదే నూట ముప్పై ఏడో కీర్తనలో ఉంటుంది మనకి. సహించలేనంత కోపం దేవుని తెప్పించారు. నిరవంజి చెట్లపై సితారాలు తగిలించేసుకుని గడ్డపారలు పట్టుకుని ఏడుచుకుంటూ ఉన్నారనమాట. ఇశ్రాయేలు స్థితి మనకు కూడా అటువంటి స్థితి రాకుండా మనం జాగ్రత్త పడాలి. మళ్ళీ ఒకసారి మీకు వీలైతే మరి లేవికాండం ఇరవై మూడు నలభై, యోబు నలభై ఇరవై రెండు, యెహెజ్కేలు పదిహేడు ఐదు, యెషయా నలభై నాలుగు నాలుగులో నిరవంజి స్థితిగతులు మనం గమనిస్తాం. ఈ చెట్లు ఉనికి చైనా దేశంలో ఉండేదట. ఇందాక చెప్పుకున్నారు నలభై నుంచి యాభై అడుగులు, ఒకసారి డెబ్బై కూడా పెరుగుతాయట. గుబురుగా నేడిస్తాయట. చెట్టు కొమ్మలు కిందకి వంగి జారిపోయినట్టు కనబడతాయటండి. అవన్నీ సన్నజాజి తీగలాగా ఉంటాయట అవి. అది చూస్తే పటం కూడా చూపించారండి దాంట్లో. అయితే దాన్ని చూస్తే నీరసంగా దిగులుగా పడు వాలిపోయినట్టుగా ఉంటుందటండి ఆకులు. ఆ దీన స్థితి నిరం మరి వాళ్ళ యొక్క బాబిలోన్లో వాళ్ళ దుఃఖాన్ని సూచిస్తుందట ఆ చెట్టు. అదే దాని యొక్క మన విషాదంగా దిగులుగా ఉంటే మన నడక మారిపోద్ది, పాట మాట మారిపోద్ది కదండి. అది కూడా చెట్టుకి కొమ్మలు కూడా వాలిపోయి దిగాలుగా పడిపోయినట్టుగా అది దాన్ని చూస్తే దిగులు వస్తుంది అనమాట. అట్లా ఏడుపు వచ్చే స్థితిలో ఉంటాయంట ఆ చెట్టు కొమ్మలు. ఆ మరి పాటలు పాడే నేర్పర్లు కనుక పాడండి అంటే అక్కడ ఎలా పాడతా ఉన్నారు కదా, ఆ కొమ్మలు దిగుజ మరటండి. ఆ కొమ్మల దగ్గర నుంచి ఆ మరి నీళ్లు, మంచు నీళ్లు దాని మీద ఆకుల మీద పడి ఒక్కొక్క చుట్ట కిందకి జారుతా ఉంటది, కనబడద్దంటండి. అలా జారిపోయి ఆ చుక్కలు ఎలా కనబడతాయి? వాళ్ళ కన్నీరు చుక్కల్లా కనబడతాయటండి. ఎంత న్యాచురల్ గా ఉంటుంది చూడండి ఆ నిరవంజి చెట్ల యొక్క ఉనికి. అక్కడ నీళ్లు ఆకుల మీద పడి ఆ ఆకుల్లో నుంచి ఒక్కొక్క చుక్క నేలకు పడద్దటండి వంగిపోయి. అది మనకి ఆ వాళ్ళకి ఆ దుఃఖాన్ని స్మరణ తీసుకొస్తుందట. ఆ తర్వాత కొమ్మలు నిరాశను సూచిస్తాయి, నీటి బిందువులు జారవిడుస్తాయి. బాష్పోత్సేకం వల్ల నీటి బిందువులు ఏర్పడతాయి కదా, అది కన్నీరు కారుస్తుందా అనిపిస్తుందట. అది నిజంగా వాళ్ళు ప్రవర్తి సరిగ్గా లేనందువల్లే కదా ఇటువంటి భయంకరమైన పాపాన్ని గురిగట్టారు వాళ్ళు, అటువంటి శిక్షకు పాత్రులయ్యారు. ఆ వాళ్ళందరూ అన్య స్త్రీలతో సహవాసం చేశారు, విగ్రహారాధన చేశారు, వాళ్ళతో వివాహాలు చేసుకున్నారు, ప్రభుని దుఃఖపరిచారు. అందుకే అటువంటి శిక్ష ఇచ్చాడు. కానీ రెండో దినవృత్తాంతం పన్నెండు ఇరవైలో దేవుని దూతలను వాళ్ళ ప్రవక్తలను హింసించారు, వాళ్ళ హెచ్చరికలు పాటించలేదు. అందుకే ఈ గతి ఏడుపు కనిపించింది. మనం కూడానండి భక్తులను ప్రేమిద్దాం, దేవుని ప్రేమిద్దాం, అటువంటి దుఃఖ స్థితి రానియకుండా చూసుకుందాం. కొమ్మలు మరి ఒకసారి ఏంటంటే ఆ కొమ్మల మీద ఆ గాలి వచ్చినప్పుడు అండి, ఆ గాలి వీస్తే ఆ చాలా దుఃఖకరమైన సౌండ్ వినబడద్దటండి. ఆ సౌండ్ ఏడుపు సౌండ్ లాగా ఉంటుందటండి, రోదం చేస్తున్నట్టు అనిపిస్తుందటండి. ఆకుల్లో నీళ్లు రావటమేమో కన్నీరు కారుస్తున్నట్టుగా ఉంటుందట.
గాలికి రోదన చేయడం మాత్రం గోలబడి ఏడుస్తున్నట్టుగా గుంపుగా ఒకటి వాళ్ళు ఏడుస్తున్నట్టుగా కన వినబడుతుందటండి. ఎంత యాప్ట్గా ఉందండి అది. అది సీయోను జ్ఞాపకం చేసుకుని ఏడుస్తున్నట్టుగా నిరవంజికి అటువంటి ప్రత్యేకత ఉంది. అదే అంటే వీళ్ళ శిక్షని జ్ఞాపకం చేసేటట్టుగా నిరవంజి ఉంటుంది. తర్వాత ఆత్మీయంగా ఎదగటానికి కూడా నిరవంజి ఉంటుంది. ఎన్నో ఆత్మీయ అర్థాలు దీంట్లో మన నేటి వలన బతకాలనే సత్యాన్ని సత్యాన్ని చూపిస్తాయి. అవి ఉత్సాహంగా కొమ్మలు పట్టుకుని ఉత్సాహించాలని చూపిస్తాయి. ఎన్నో రకాల అనుభవాలు, చేదు మంచి అనుభవాలు కూడా నిరవంజి చెట్లు మనకు చూపిస్తుందండి. వాక్యం బట్టి బుద్ధి చేసుకో బుద్ధి తెచ్చుకుని మరి సరి చేసుకునే అవసరత మనకు ఎంతైనా ఉంది. మరి చరిత్ర ఆధారంగా ఇది యూదా దీన స్థితి, జాతి స్థితి కనబడుతుంది. మరి గతంలో ఒక కథ చూసుకుంటే లాజరు ధనవంతుల్లో లాజరు అక్కడ దుఃఖంగా ఉన్నాడు, కానీ అబ్రహాం రోజున అనుకుని సంతోషంగా ఉన్నాడు. ధనవంతుడైతే ఇక్కడ సంతోషపడ్డాడు, తర్వాత దుఃఖానికి పరిగెత్తాడు. ఈ రెండు అనుభవాలు కూడా మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఏశావు కూడా మరి సరిగ్గా బ్రతకలేదు, తర్వాత ఏడ్చాడు. భ్రష్టుడు ధనవంతుడు ఏడ్చాడు, భ్రష్టుడైపోయాడు. ఏడవలసిన సమయంలో మనం ఆ ఏడుపునే పశ్చాత్తాపడి మారుమనసు పొందినప్పుడు ఏ విధంగానైతే తప్పని కుమారుణ్ణి తండ్రి చేర్చుకున్నట్టుగా ప్రభు మళ్ళీ చేర్చుకుంటాడు. డెబ్బై ఏళ్ళ తర్వాత మళ్ళీ చేర్చుకున్నాడు కదా. పద్దెనిమిది నెలలు నెబుకద్నెజరు కత్తి వాత చంపబడ్డారు. రక్త సంబంధుల కోసం కోల్పోయి ఏడ్చుకున్నారు, దేవాలయం పోగొట్టుకున్నారు. పాంతలు ప్రవహించే దేశంలో వీళ్ళ బదులుగా వాళ్ళు బందీలైపోయారు. వాగ్దాన దేశం నిర్వహించిన నివసించవలసిన వారు ఎంత దుఃఖానికి పాలై సితారాలు అవతల పెట్టేసి దుఃఖంతో మరి ఏడుస్తూనే ఉన్నారు. అయితే మన దుఃఖకరమైన అనుభవాలను ఎదుర్కోకుండా ఇవన్నీ తప్పించుకొని పవిత్రమైన జీవితం జీవించడానికి సిద్ధపడదాం. మరి ఆత్మీయ స్థితిలో మెలకుగా ఉందాం. మరి కన్నీటికి ముగింపు కాకుండా చూసుకుందాం. మరి తిరిగి వాళ్ళు వాగ్దానం మరువని దేవుడు వాళ్ళు నిలబెట్టి వాళ్ళ కన్నీరు తుడిచాడు. మన కన్నీరు బాష్పబిందువులు తుడుస్తాడు. దుట్ట దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవనంటాడు. ప్రభు మనల్ని ఆదరించే దేవుడు, మరి జాలిపడే దేవుడు, కనికరంగల దేవుడు, పోగొట్టుకున్నవన్నీ మనం తిరిగిస్తాడు. దేవుని గొప్ప ప్రేమతో మన వాత్సల్యంతో మనల్ని అనుదినము కొత్తగా వాత్సల్యం ఆయనకి మనకు పుడుతుంది. కాబట్టి సుడిగుండాలు చిక్కుకున్నప్పటికీ మనం నిరవంజి చెట్లు ఎంత బలంగా రక్షిస్తుందో అదే రీతిగా మనం రక్షించుకుంటాడు. నిరీక్షణ దేవుని దగ్గర ఉందని నమ్ముకుందాం. తప్పని కుమారుడు కూడా గుర్తుపెట్టుకుందాం. మరి గోమేరు వేశ్య హోషియా భార్యని ఆయన ప్రే హోషియాకి దేవుడు చూపిన ప్రేమ మారలేదు. తిరిగి ఎన్నిసార్లు పరిగెత్తి పారిపోయినా మళ్ళీ తీసుకొచ్చి కట్టుకున్నాడు ఆ కుటుంబాన్ని, కన్నీరు తుడిచాడు. అదే రీతిగా మన జీవితంలో ప్రభు మనకి ప్రేమ చూపించే దేవుడు, ప్రేమ ప్రేమ చూపించే భక్తుల యొక్క ఆదరణ, దయా సందేశాలు, ఇవి ఇలాంటి సందేశాలన్నీ మనం స్వీకరించి మనము చెడిపోకుండా పడిపోకుండా నిలబడి నీ ఆయన కృపలో కనికరంగా దేవుని ఆశ్రయించి నిత్యత్వం వరకు ఆయన చేపట్టుకుని నడుద్దాం. ఆయన కృపలో మన తెలియడదాం. ఆయన దయతో మనం చేపట్టుకుని నడిపించే దేవుణ్ణి మరి నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.